హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy traditional kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా కరకరలాడే గోబీ పకోడీ అండి. బయట దొరికే విధంగా క్రిస్పీగా టేస్టీగా ఉండాలంటే చిన్న చిన్న టెక్నిక్స్తో చేస్తే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో అటువంటి గోబీ పకోడీని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూస్తే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం 300 గ్రామ్స్ క్యాలీఫ్లవర్ను తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా అందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి వాటర్లో ఉన్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా పసుపు వాటర్లో ఉన్న క్యాలీఫ్లవర్ ముక్కలను సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ అనేది బాయిల్ అయ్యే విధంగా వేడి చేసుకోవలసి ఉంటుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అందులో 1 టీ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకుని అలాగే రెడీగా పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మరొక 1 మినిట్ వీటిని వేడి వాటర్లో ఉంచి పక్కకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు మైదా, పావు కప్పు కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా powder, half teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి, little pinch food colour. Food colour అనేది ఇష్టముంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదండి. అలాగే టేస్ట్కి సరిపడేంత సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకొని వాటన్నిటిని మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవలసి ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం పిండిని కలుపుకోవలసి ఉంటుందండి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా పకోడీకి సరిపోయేలాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా పిండిని తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే ఒక 2 మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అందులో యాడ్ చేసుకుందాము.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. బ్యాటర్ మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవలసి ఉంటుంది. మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మనం పకోడీ అనేది వేయించుకోవలసి ఉంటుందండి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత వెంటనే కదపకోకుండా ఒక 2 మినిట్స్ తర్వాత వీటిని కదుపుకుంటే మనకు క్యాలీఫ్లవర్ ముక్కలు అనేటివి బాగా విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒక 2 మినిట్స్ తర్వాత కదిపి క్రిస్పీగా క్రంచీగా తయారయ్యేంత వరకు వీటిని వేయించుకొని పక్కకు తీసుకోవలసి ఉంటుంది. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని క్రిస్పీగా తయారయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. ఒకేసారి యాడ్ చేయకోకుండా వన్ బై వన్ ఈ విధంగా యాడ్ చేస్తే మనకు పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అతుక్కోకుండా ఎక్కడ మనకు అన్నీ విడివిడిగా రావాలి అంటే ఈ విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే వేసిన వెంటనే కదపకోకుండా ఒక 2 మినిట్స్ తర్వాత కదిపి వీటిని తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి. క్యాలీఫ్లవర్ పకోడీ అనేది ఒక 50% వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని వేయించుకోవలసి ఉంటుంది. సపరేట్గా వేయించుకోకుండా ఇందులోనే యాడ్ చేసుకొని వేయించుకుంటే చాలా బాగా ఉంటుందండి. సో ఈ విధంగా పచ్చిమిర్చి మరియు కరివేపాకు వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోవలసి ఉంటుంది. ఇలా పక్కకు తీసుకొని వీటిని ఒక ప్లేట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, 1 teaspoon chaat మసాలాను యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న పౌడర్ను ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పకోడీపై వీటిని యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా క్యాలీఫ్లవర్ పకోడీపై వీటిని యాడ్ చేసుకుంటే క్యాలీఫ్లవర్ పకోడీ అనేది మరింత టేస్ట్ను అందిస్తుందండి. ఈ విధంగా ఒక్కసారి ఇంటి దగ్గర ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పకోడీ రెడీ అయిన తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ విధంగా తయారు చేసి ఇస్తే మీ చేతి వంట అస్సలు మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you so much.